ఏంటండి గొడవ పడ్డాగా మిమ్మల్ని మీరు ఆలు మగలు గొడవ పడ్డాగా ఇది సర్వసాధారణమే. ఆలు మొగుడు గొడవ పడటం, కీచులాడుకోవటం, కొట్టుకోవడం, తిట్టుకోవటం ఇవన్నీ మామూలు విషయాలే. అసలు మీరు ఒకరి మీద ఒకరు ఎంత కోపం చూపించినా అంతకంటే పది రెట్లు మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది. కాకపోతే ఆ బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే ఒక రాత రాసి పెట్టేశాడు, మొగుడు పిల్లాలు అనేవాళ్ళు కొట్టుకుని చావండి అని. ఏం చేద్దాం, ఏమి చేయలేం. మీకు అసలు చిన్న చిన్న గొడవలు కావడానికి కారణం పెద్ద కారణాలు ఏం లేవు, అవి కూడా చిన్న చిన్న కారణాలే. కానీ అలా వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు అలా ఎలా ఎడముఖం పెడముఖంతో ఉంటారు. కాసేపు అన్ని అలుగులు వెళ్ళిపోతాయి. అన్ని అలకలు వెళ్ళిపోయినాక భర్త మాట్లాడతారులే ముందుగా అని భార్య అనుకుంటుంది, భార్య మాట్లాడుతుందిలే ముందుగా అని భర్త అనుకుంటాడు, లేకపోతే కనీసం భార్య ఫోన్ చేస్తుందిలే ముందుగా అని భర్త అనుకుంటాడు, భర్త ఫోన్ చేస్తాడులే ముందుగా అని భార్య అనుకుంటుంది. ఇలా కొంచెం గందరగోళంలో కన్ఫ్యూజన్తో ఉంటారు. ఏది ఏమైనా ఎట్టకేలకు రాత్రి అయ్యాక కథ సుఖాంతమవుతుంది, సుఖ సంసారం మొదలవుతుంది. ఇదంతా మామూలే, ఏం చేద్దాం.